ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షోరూమ్ ను ప్రారంభించిన సినీ నటి దక్ష నాగర్కర్. K P H B Malabar gold and diamond షోరూంలో ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షో ప్రవేశపెడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుషారు చలనచిత్ర నటి దక్ష నాగర్కర్ పాల్గొన్నారు. అనంతరం ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షోను వినియోగదారులు, శ్రేయోభిలాషులు మరియు మలబార్ గోల్డ్ డైమండ్ ప్రతినిధులు మరియు మార్కెటింగ్ మేనేజర్ రాజ్గోపాల్ సమక్షంలో ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా నటి దక్ష నాగర్కర్ మాట్లాడుతూ, ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షో ఇది ఒక విశిష్ట ఆభరణాల ప్రదర్శన అని, ఈ ప్రదర్శనలో భాగంగా బంగారం, వజ్రాభరణాలు మరియు జాతి రత్నాభరణాలను ప్రదర్శిస్తుంది. ఈ ఆభరణాలు అద్వితీయమైన కళా నైపుణ్యతో, అంతులేని హుందాతనంతో కూడినవి. నగిషి చెక్కిన ప్రతి ఆభరణం తయారు చేసిన వారి అనుభవం ఇంకా కళాత్మకతకి నిదర్శనంగా నిలుస్తుందని అన్నారు.
This is diamond jewellery and exclusive designs. Choker ఉందండి, డైమండ్ ఎక్స్క్లూజివ్ బ్రైడల్ బ్రైడల్ సంబంధించింది. నెక్స్ట్ మన ప్రీషియస్ జ్యువెలరీ అన్వీలింగ్ కార్యక్రమం.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు దక్ష నగర్కర్ and I'm here today to launch the Artistry Show by Malabar Golds and Diamonds. I'm really excited to be here, especially because this is specially, specially crafted by their craftsmen, and there's some really amazing and beautiful pieces. So do check it out and happy Diwali in advance.
నమస్కారం అండి అందరికీ. Myself Raj Gopal, marketing manager, Malabar Gold and Diamond Kukatpally branch. ఈరోజు ఆర్టిస్ట్ షో మన సినీ నటి దక్ష నగర్కర్ చేతుల మీదుగా designs, diamond, uncut diamond, Vera and ethnic precious ఐటెంలో మనకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. అదేవిధంగా మనకు థర్టీన్కు ధన్తేరస్ అనేది ఉంది అండి. అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వరకు ఎంతైతే గోల్డ్ మనము అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటామో, ఎంతైతే వెయిట్ వర్త్ చేస్తామో అంత సిల్వర్ కాయిన్స్ అనేది మనకు ఫ్రీగా ఉంటుందండి. అదేవిధంగా దివాళీకి స్పెషల్ ఆఫర్ బి ఉందండి. గోల్డ్ వేస్టేజ్ పైన మనకు ఫార్టీ పర్సెంట్ అప్ టు, అది మన డైమండ్ పైన up to twenty percent offer అనేది మనకు ఈ దివాళీ ఆఫర్ సందర్భంగా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ని మా కస్టమర్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ thank you.